ఒక ఒక పాస్టర్ ఉంటాడు కదా, అతను ఎవరో సాయి ప్రసాద్ ఎవరో ప్రసాద్ రెడ్డి, విజయ్ ప్రసాద్ రెడ్డి.
వీపీ రెడ్డి.
ఆ అతను ఆ బాప్టిజం ఇచ్చాడు. ఇచ్చి ముందు ఏం చెప్పాడంటే, ఇది ఈ బాప్టిజం మీరు ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నారా, బలవంతం మీద తీసుకుంటున్నారా అని అడిగాడు, చెప్పించాడు. మేమందరం ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నామని చెప్పారు. ఇష్టపూర్వకంగా తీసుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి అన్నాడు. అందరూ చేతులు ఎత్తారు. కాబట్టి ఆ వీళ్ళందరూ ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నారు, వీళ్ళు ఎవరిని మతం మార్చట్లేదు, వీళ్ళు రక్షణ మాత్రమే పొందుతున్నారు అని చెప్పి అందరినీ ఆ కుండీలో నిలబెట్టి ఇచ్చాడు. మరి ఎలాగా వాళ్ళందరూ, మరి మీరు కనుక్కోవాలి కదండి, వాళ్ళందరూ హిందువులేనా?
అమ్మా అమ్మా మీ
హిందువుల్ని మీరు కనుక్కోవాలి కదా మరి. వాళ్ళందరూ హిందువులు అయితే హిందువులందరినీ బాప్తిజం తీసుకుని ఇచ్చేస్తే మరి ఆ, ఇలా కన్వర్ట్ అయిపోతే ఎలాగండి అందరూ?
మీ ప్రశ్న ఏంటి అసలు?
అది మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నానండి ప్రశ్న, అదే ప్రశ్న.
అమ్మ అమ్మ
ఇప్పుడు హిందువులకి బాప్తిజం ఇచ్చి చేస్తున్నాడు,
అతను హిందువేగా, వీపీ రెడ్డి కూడా. అదేమన్నా బయట నుంచి వచ్చాడా బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి? వీపీ రెడ్డి అంటే మనవాడేగా.
మరి మరి హిందూ అయిన అతను హిందూ అండి, అతను చెడిపోయాడు. నేను వీళ్ళని అందరినీ లాక్కుంటానంటే ఎలా కుదురుతుంది అతను డబ్బుల కోసం?
అవును, మరి చెడిపో అదేంటమ్మా నువ్వు బలేదానమ్మా. అది కాదు, ఇప్పుడు వ్యాపారస్తుడు వ్యాపారం పెంచుకోవాలని చూస్తాడా, సరిపెట్టుకుంటాడా?
పెంచుకోవాలనే చూస్తాడు.
మరి వాళ్ళ వ్యాపారం
ఉమ్, వ్యాపారం కోసం ఇలాగ మనుషుల్ని గొర్రెలు చేస్తాడండి.
ఏ అది వాళ్ళ అది వాళ్ళకి మతం, వాళ్ళకి అది మార్గం. నీ నీకు నచ్చదు.
మళ్ళీ పైగా ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఎవరైనా సరే మతం మారారని అనకూడదు, ఆ వాళ్ళకి వాళ్ళే వీళ్ళకి వీళ్ళే మారు మనసు పొందారు, ఆ నేనేం బలవంతంగా చెయ్యట్లేదు, అందరూ తెలుసుకోండి అంటే మీలాంటి వాళ్ళకి, మీలాంటి గురువు గారులకి ఆ ఛాలెంజ్ విసురుతున్నాడు. చూసారా అది ఆ వీడియో?
తెలీదమ్మా, తెలీదు అమ్మా.
తెలీదండి.
అమ్మా పెట్ట వాట్సప్ వాట్సప్ అమ్మా,
మరి మీకు ఆ లింక్ పెట్టాలంటే ఎలా, ఎక్కడ పెట్టాలండి? ఏంటండి?
వాట్సప్ వాట్సప్
ఆహా, దీనికేనండి వాట్సాప్.
అమ్మ అమ్మ అమ్మ
ఆ సరే పెడతాను గురువు గారు, చూడండి.
అమ్మ అమ్మ నేను చూస్తాను. ఏ ఊరమ్మా?
ఉమ్,
వీళ్ళందరూ కూడా మనస్సు బలహీనంగా ఉండడం వలన వాళ్ళు మతం మారుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరికీ ఎవరికైనా ఇప్పుడు ఎవరైనా అతను కాదు మీరు కాదు ఎవరైనా నాతో కాఫీ తాగించలేరు. ఎందుకని?
ఉమ్.
అది నాకు నిషేధం.
మీ మనసు గట్టిగా ఉంది కదా.
అది నాకు నిషేధం. అలాగే ఉల్లిపాయి వెల్లిపాయి,
ఉమ్, ఉమ్,
ఈ నిషేధం విషయంలో లేదా నియమం విషయంలో నేను గట్టిగా ఉన్నాను కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు.
ఉమ్,
ఇప్పుడు ఎవరైతే మతం మారారో వీళ్ళందరూ గట్టిగా లేరు కాబట్టి ఈజీగా వాళ్ళకి ఈ ఎక్కిచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు మీరు ఇంత గోల పెడుతున్నారు హిందువుల గురించి, అదే క్రైస్తవత్వం క్రైస్తవత్వం వాళ్ళు ఇలా చేస్తున్నారని మీరు ఇంత బాధపడుతున్నారు, గోల పెడుతున్నారు టీవీల నిండా.
అమ్మ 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 అమ్మ
దానికైనా భయపడి వాళ్ళు హిందువుల్ని ఆ, ఇందులోకి మారిస్తే వాళ్ళు ఇంకా ఫైర్ అవుతారు అన్న భయం లేకుండా డైరెక్ట్ గా వీడియోలు పెడుతున్నారు.
కాదు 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 అమ్మ, కాదు కాదు, మీకు మీకు అర్థం కావట్లే అమ్మ.
ఏదో గుట్టు చప్పుడు కాకుండా కూడా కాదు,
అమ్మ ఇప్పుడు వాళ్ళేం, నేను మీ మీకు అదే చెప్తున్నా, బీపీ రెడ్డి కావచ్చు, మహేష్ కావచ్చు, లేదా సాంబశివ, వీళ్ళందరూ మనోళ్ళే కదమ్మా.
గుట్టు చప్పుడు. ఉమ్, ఆ, ఉమ్,
వీళ్ళంతా మనోళ్ళే, బయటోళ్ళు కాదు కదా.
ఉమ్,
మైండ్ పాడైంది కాబట్టి వాళ్ళు మతం మారారు అంతే.
ఉమ్.
వాళ్ళకి నీతి లేదు కాబట్టి ఆ జాతిలో కలిసారు. మనం
ఇప్పుడు ఒక వార్ జరుగుతుందండి మనకి, ఒక వార్ చే- చేస్తున్నాం, ఇది క్రిస్టియన్స్ మీద వార్ జరుగుతున్నప్పుడు వాళ్ళు ఉమ్, కిమ్మనకుండా వాళ్ళు చేసే పనులు అయ్యో రహస్యంగానన్నా చేసుకోవాలి, మనల్ని రెచ్చగొట్టకుండా.
అమ్మ అమ్మ అమ్మ
మన ముందే తొడలు కొట్టుకుంటా మిమ్మల్ని మార్చేసాం చూడండి అని ఎందుకండి గురువు గారు మనల్ని ఇలా రెచ్చగొట్టడం?
ఆహా కాదు కాదు, మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు చేసేది వాళ్ళ వైపు కరెక్టు. ఎందుకంటే వాళ్ళకి ప్రపంచవ్యాప్తంగా అందరినీ గొర్రెల్ని చేయాలని ఒక లక్ష్యం ఉంది.
ఉమ్, ఉమ్,
నువ్వు కనీసం పక్కింటి ఆవిడతో మాట్లాడవు కదా రామాయణం గురించి, నువ్వు ఎప్పుడు పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పవు కదా.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఒకవేళ ఈ దేశం మరోసారి ముక్కలైతే ఆ తప్పు హిందువులదే తప్ప క్రైస్తవులది ముస్లిమ్స్ది కాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మరి మనం ధర్మం గురించి తెలుసుకోము, చెప్పము, మనం చదవం, వినం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలా బాగుంటుంది చెప్పండి? ఎలా బాగుంటుంది?
ఉమ్,
ఇప్పుడు మేము పొద్దున్నే మూడు బావుకు లేచి స్నానాలు చేసి ఇల్లు తుడుచుకుని మూడు దేవాలయాలకు వెళ్ళి హారతులు చూసి వచ్చి స్వామికి అలంకారం చేసుకుని మళ్ళీ నివేదన చేసి ఇప్పుడు హోమం చేయడానికి వెళ్ళబోతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ ఇలా చేయకుండా ఎప్పటిదాకా పడుకుంటే మమ్మల్ని ఎవరన్నా అడ్డుకుంటాడా?
ఉమ్. లేదండి.
అంటే ఏముంది మాకు? సంస్కారము. ఇది ఎప్పుడు నేర్చుకున్నాం?
ఉమ్,
చిన్నప్పుడు.
ఉమ్.
కాబట్టి మనం నేర్పించాలమ్మా, అంతకుమించి ఏమి లేదు.
అయ్యో గురువుగారు, మీకు ఇంకో మాట అండి, మనం సాంప్రదాయం అంటాము, సనాతన సాంప్రదాయం అంటాము, కానీ అందరూ బట్టలు సరిగ్గా వేసుకోవట్లేదండి, బట్టలు వేసుకోవట్లేదు, లిప్స్టిక్ వేసుకు తిరుగుతున్నారు.
అమ్మ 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 నేను
ఇదేం బాధ అండి?
కాదు కాదు నీకు అమ్మ నేను నేను
చీర కట్టుకున్నా కానీ చీర కట్టుకోరు, చీర కట్టుకున్నా అదొక రకమైన ఆ, లాలసతనంగా ఉంటుంది ఆ చీర కట్టుడు కూడాను.
అమ్మ
మరి దీని గురించి ఏమి చేయరా అసలు మీరు?
నేను కాదు, మీరేం చేయాలి? ఒక స్త్రీగా, ఓ తల్లిగా మీరేమన్నా చేశారా?
నేనేం చేయాలో నేను చేస్తున్నాను, నా టైం అంతా పెట్టి, నా జీవితం పెట్టి. మీరేమన్నా చేశారా?
నేను బాధ నేను బాధపడుతున్నానండి ఇలాగ అయిపోయినందుకు.
బాధపడితే ఉపకారం లేదుగా. మీరు ఒక పని చేయండి, మీరు ఫోన్ పెట్టాక అమ్మా కాదమ్మా నా మాట విను అమ్మా, మీరు మా మా అమ్మ లాంటి వాళ్ళు, మీరు నాకంటే చిన్నవాళ్ళే కానీ నేను మీరు ఫోన్ పెట్టాక నెంబర్ పెడతాను.
ఇలా ప్రతి ఒక్కరు సినిమా కాదండి, సినిమాల్లో ఇది వరకు ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ మీరు చక్కగా ఆ శంకర మఠానికి వెళ్ళి రోజు కాకపోయినా వారానికి ఓ రోజు అక్కడ పది మందిని మా మనకు తెలిసిన వాళ్ళ పిల్లలతో గంట సేపు ఆ రామం గారితో కూర్చుని వారితో సత్సంగం చేయించండి.
ఉమ్,
ఎలా పాడవుద్ది?
ఉమ్,
నేను ఒక్కరినే ఏం చేయలేను, మీరు ఒక్కరు కూడా చేయలేరు. ఎవరి స్థాయిలో వాళ్ళు చేయాలి. మీరు సత్సంగం మొదలుపెట్టేయండి వచ్చేవారి నుంచి.
ఉమ్,
అమ్మ హరే కృష్ణ తల్లి, క్రాంతి you will get శాంతి.
ఉమ్.
ఒక్కళ్ళు ఎలా చేస్తాం?